శ్రీకృష్ణ పరివార్ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు సుధా మాధురి కాకినాడ వారి ఆధ్వర్యంలో భారతదేశంలో గల అనేక ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన కురుక్షేత్ర, ఉడిపి, శ్రీకాళహస్తి, మధుర, ధర్మస్థల, అన్నవరం, తిరుపతి, ద్వారకా తిరుమల, మంగళగిరి, అరుణాచలం, ఒంటిమిట్ట, భద్రాచలం, తొలి తిరుపతి, అయినవిల్లి, ద్రాక్షారామం, సర్పవరం, ఉపమాక, పలివెల, కొవ్వూరు, గోష్పాదం, పనసపాడు, జి వేమవరం తదితర అనేక పుణ్యక్షేత్రాల్లో 99 సంపూర్ణ గీతా పారాయణాలు పూర్తి చేసుకుని నేడు ప్రపంచ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గల నాద నీరాజన వేదికపై తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా సుమారు 300 మంది గీతా సాధకులచే సంపూర్ణ గీతా పారాయణం చేయడం జరిగింది.
కృష్ణ అండి. నా పేరు సుధామాధురి. మాది శ్రీకృష్ణ పరివార సేవా సంఘం కాకినాడ అండ్ తదితర ప్రాంతాల నుంచి వచ్చాము. ఈరోజు ఇక్కడ నాద నీరాజనం వేదిక మీద సంపూర్ణ భగవద్గీత పారాయణ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇది మా 100వ సంపూర్ణ భగవద్గీత పారాయణ. ఈ పారాయణకు ఇంతటి గొప్ప వేదిక నాద నీరాజనం వేదిక మీద మాకు అనుమతి ఇచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారికి అండ్ తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి అండ్ మా తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ గారు మా జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి మరియు మా కాకినాడ రూరల్ శాసనసభ్యులు శ్రీ పంతం నానాజీ గారికి అండ్ ఇక్కడ ఆలయ అధికారులందరికీ, ఈ రోజున మా కార్యక్రమానికి సహకరిస్తున్న స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మా శ్రీకృష్ణ పరివార సేవా సంఘం తరపున నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. ఇది మా 100వ సంపూర్ణ భగవద్గీత పారాయణ. మేము భారతదేశంలోని అనేక పుణ్యక్షేత్రాలు, తిరుపతిలో కూడా కింద గోవిందరాజ స్వామి వారి ఆలయంలో, ధర్మస్థల, ఉడిపి, కురుక్షేత్ర లాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలలో కూడా సంపూర్ణ భగవద్గీత పారాయణం చేయడం జరిగింది. మా శ్రీకృష్ణ పరివార సేవా సంఘం సభ్యులు కేవలం కాకినాడ నుంచి కాకుండా all over India and abroad నుంచి కూడా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నమస్కారం అండి అందరికీ. హరే కృష్ణ, హరే.